అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం తులారాశి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకుందాం. ఎందుకంటే మన జాతకం చెప్పడానికి ఆల్మోస్ట్ నార్త్‌లో ఉన్న వాళ్ళందరూ కూడా మరీ ముఖ్యంగా ఈ అక్టోబర్ నెల జాతకం చెప్పడానికి చాలా భయపడతారండి. దానికి కారణం ఏంటి? అసలు మనకి ఈ అక్టోబర్ నెలలో మన జాతకం ఎలా ఉండబోతుంది? ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఒక, ఒక రెండు, మూడు వా మాటలు మన కోసం కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే తులారాశి వాళ్ళు నిజంగా మనం అమాయకులు అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనం మంచికి వెళ్ళిన ప్రతిసారి కూడానండి మనకి చెడు ఎదురవుతుండడం, ఎన్నుపోటు, అలాగే మన అనుకునేవారు మనల్ని మోసం చేయడం, అది ఆర్థికంగా అవ్వనివ్వచ్చు, ప్రేమ విషయంలో అవ్వచ్చు, అలాగే మనం ఎంతో ప్రేమించేటువంటి మన మనుషులు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా మోసం, మోసం, మోసమేనండి. ఎటు చూసినా సరే ఎవరైతే మనతో నవ్వుతూ మాట్లాడుతుంటారో నిజంగా వాళ్ళు కూడా మనతో నవ్వుతూ మాట్లాడుతూ నొసలతో వెక్కిరించేటువంటి మనుషులు. మనకి సహాయం అనేసరికల్లా పది మంది కూడా దొరకరు. అదే మనం ఇతరులకి సహాయం చెయ్యాలి అనుకుంటే పరిగెట్టుకుని వెళ్ళి సహాయం చేస్తుంటాం. ఆర్థికంగా సహాయాలు చేస్తుంటాము, మాట పరంగా సహాయాలు చేస్తుంటాము. కానీ ఎవ్వరికీ కూడానండి మన మీద ప్రేమ, అనురాగం, ఆప్యాయత అనేది ఉండదండి. అవసరం తీరిపోయిన తర్వాత నువ్వెవరో నేనెవరో అన్నట్టుగానే ఉంటున్నారు ఇప్పుడున్నటువంటి మొత్తం మనుషులంతా కూడా. నిజంగా పాపం తులారాశి వాళ్ళకి ఒక్కొక్కసారి అనిపిస్తుంటది, అడవిలో ఉన్నటువంటి క్రూర మృగాలే మంచివేమో ఈ మనుషుల కన్నా, ఎంత దారుణంగా ఉన్నారేంటి అసలు. మాటలతోటి మనుషుల్ని చంపడం, అలాగే మాటలతోటి మనుషుల్ని బాధ పెట్టడం, అలాగే ఏదో ఆ రకంగా మనం ఎదుగుతున్నాము అంటే మనం కాలు పట్టుకొని కిందకి లాగేయడం, వీటన్నిటితో పాటుగా మన కుటుంబం మీద పడి ఏడవడం. చూడండి, మన కుటుంబం మీద పడి ఏడవడం. ఏటి నేను ఎవరికి ఏ తప్పు చేశాను భగవంతుడా నేను అంటే, ఒక మంచి ఒక మనిషిగా ఒక మంచి తలపెడితే కూడా ఈ రోజుల్లో తప్పేనా? ఒక మనిషిగా పది మందికి సహాయం చేయడం కూడా తప్పేనా? లేదు నా కుటుంబం అనుకొని భుజస్కంధాల మీద మోసి ఈరోజు ఒక ఉన్నతమైన స్థితికి రా తీసుకుని రావడం కూడా నా వరకు తప్పేనా? అందరూ నన్నే వేలెత్తి చూపించడం ఏంటి, నేనేదో తప్పు చేశాను అన్నట్టుగా అని చాలాసార్లు బాధపడినటువంటి రోజులు కూడా తులారాశి వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటాయండి. అలాగే ఈ జ్యోతిషులు కూడా ఎందుకు మన కోసం జాతకం చెప్పడానికి అక్టోబర్ నెలలో భయపడతారు అనే దానికి కూడా కారణం తెలుసుకున్నట్లేనండి, మన కుటుంబం మీద విపరీతమైనటువంటి నరఘోష అనేది ఉండడం. ముందు ఈ నరఘోషను మనం తప్పించుకున్నట్లయితే మాత్రం, అంటే ఎలాగుంటుందండి, ఒక పచ్చటి చెట్టు మీద ఒక పిడుగు పడింది అనుకోండి, ఆ చెట్టు అంతా కూడా బగ బగ బగమని మండిపోతుంటది. అది మొదళ్ళ దాకా కాలిపోతుంది. అది ఆ చెట్టు ఎందుకు పనిచేయదు.
అలాగే, అలాగే ఈ నరఘోష అనేది మన కుటుంబం మీద గాని ఏడుపు అనొచ్చు, జెలసీ అనొచ్చు, చెడు ప్రభావం వచ్చేది ఏదైనా సరే మన కుటుంబం మీద పడ్డాది అంటే మాత్రం, అది మన కుటుంబం మీద పడ్డాది అంటే మాత్రం అది మనల్ని దహించేస్తుందండి అగ్నిలాగా. అంటే కుటుంబంలోని గొడవలు, పిల్లలకి ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వలేకపోవడం, వాళ్ళు ఎంత బాగా చదువుతున్నా ఉద్యోగాలు రాకపోవడం, అలాగే ఏదో ఇంట్లో అశాంతి ప్రశాంతంగా ఉండేటువంటి వాతావరణంలో అశాంతంగా ఉండడం, భార్యాభర్తల మధ్యన ప్రేమ తగ్గడం, చీటికి మాటికి గొడవలు, ఉదయం లెగిసిన దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా ఏదో ఒక రకమైనటువంటి గొడవలు. ఇంట్లో పెద్దవారు అంటారు, "ఒరేయ్ ఏట్రా నీ ఇల్లు ఎంతో చక్కగా పచ్చగా కలకలాడుతూ పది మంది తినే ఇల్లు ఇల్లురా నీది. అయినా కూడా ఏట్రా ఇంట్లో అసలు ఏం జరుగుతుందిరా? ఏట్రా ఈ గొడవలేంటి? ఈ ఆర్థిక పరిస్థితి ఏంటి? ఏం జరుగుతుందిరా?" అని పాపం ఇంట్లో పెద్దవాళ్ళు కూడా బాధపడతా ఉంటుంటారు. ఈ తులారాశి వాళ్ళు పాప పిల్లలుంటే మాత్రం. ఎందుకంటే మన కుటుంబం మీద ఒక పది మంది పది మంది వచ్చి తినే ఇల్లు మనది. మన కుటుంబం మా ఇంటికొచ్చి ఒక పది మంది తినే ఇల్లు. అలాంటిది మన కుటుంబంలో అశాంతి, మనసు బాగోలేకపోవడం, ఎప్పుడు గొడవలు, మనం అనుకునే పనులేమి జరగకపోవడం, మ అసలు ఏం అసలు నా లైఫ్‌లో ఏం జరుగుతుందో నాకే అర్థం కాలేదు అనేటువంటి ఒక ప్రశ్న అనేది పాపం తులారాశిలో జరుగుతా ఉంటుంటది. అయితే వీటిలన్నిటి నుంచి కూడా మనం ముందు బయటపడాలి. అంటే ఒక ఊబిలో పడినటువంటి మనిషిని మనం ముందు పైకి తీసుకొని రావాలి. అప్పుడు కదా మనకు అక్టోబర్ నెల నుంచి కూడా మన విజయాలు సాధించుకోవాల్సింది. ముందుగా మనం చేయవలసినటువంటి పని మనం ముందు ఈ నరఘోష, నరపీడ, అలాగే ఈ జలసి అవ్వచ్చు, ఏడుపు అవ్వచ్చు, వీటి నుంచి మనం బయటపడాలి. మనం చేస్తున్నటువంటి ఒక పెద్ద తప్పు అంటే మనం ఇంటి బయట ప్రతి అమావాస్యకి కడుతున్నటువంటి బూడిద గుమ్మడికాయ అవ్వచ్చు, గుమ్మడికాయ అవ్వచ్చు, లేదు అంటే ఈ నిమ్మకాయలు, ఎండుమిరపకాయ అవ్వచ్చు, లేదంటే ఎర్ర క్లాత్‌లో కట్టేటువంటి పటిక ముక్క అవ్వచ్చు, లేదంటే కలబంద మట్ట అవ్వచ్చు. ఇవి ఏవైనా సరే అమావాస్య రోజు వస్తుంది అంటే మాత్రం అవన్నీ తీసి పారేయవలసిందే. లేదు ఈ అమావాస్య కాదు, వచ్చే నెల అమావాస్య మారుద్దాం, అన్నీ బానే ఉన్నాయి కదా! చాలా చక్కగా ఉన్నాయి కదా! ఇలాంటి మాటలు అసలు మాట్లాడొద్దు. అది మొత్తం అన్నీ తీసి పారేసి, మళ్ళీ కొత్తవి చక్కగా మన ఇంటికి కట్టుకొని, ధూపం చేసుకొని, పూజ చేసుకొని, చక్కగా అగరబత్తులు వెలిగించుకొని, ఇంట్లో దేవుడి మూలన అగరబత్తులు వెలిగించుకొని, చక్కగా ఈ ఆ కలబంద మట్టకు గానీ, ఆ బూడిద గుమ్మడికాయకి గానీ, అలాగే పటిక ముక్కకు గానీ చక్కగా ధూపం ఇచ్చుకున్నట్లయితే, ముందుగా మన కుటుంబం మీద ఉన్నటువంటి చెడు ఏదైతే ఉందో అది ముందు పోతుందండి బయటికి. దాని తర్వాత మనం చేయవలసినటువంటి పని ఏంటంటే, ముందు ఇంట్లోని ఎవరి మీదైతే నరదిష్టి పడుతుంటది? సంపాదించినటువంటి భర్త. అంటే ఇంటికి పెద్ద దిక్కు మీద దాని తాలూకా ఏడుపు అనేది పడుతుంటది. నరదిష్టి అనేది ఉంటుంది. అలాంటప్పుడు మంగళవారం కానీ, శనివారం కానీ రాత్రి ఎనిమిది తర్వాత అంటే పడుకునే ముందర ఒక కొబ్బరికాయ తీసుకొని చాలా చక్కగా ఏడు సార్లు దిష్టి తీసి రోడ్డు మీద గాని ఒక్కసారి గట్టిగా గాని అది పగిలిపోయేలా గట్టిగా కొట్టి చూడండి. మీ జీవితంలో ఎప్పుడు కూడా విననంటే ఒక బాంబు సౌండ్ లాగా ఒక్కసారిగా పేలిపోతుంది ఆ కొబ్బరికాయ. ఎందుకంటే మన మీద అంత నరఘోష, నరదిష్టి అంత విపరీతంగా ఉంటుందన్నమాట. అది ఎప్పుడైతే తొలగిపోయిందో ఆరోగ్యం బావుంటుంది. ఆర్థికంగా స్థితిమంతులవుతాం. అలాగే మనం దిష్టి తీసిన వెంటనే మనం కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వచ్చి అలాగే దేవుడి మూలకెళ్ళి కొంచెం బొట్టు పెట్టుకొని తర్వాత మనం పడుకోవడం అనేది జరగాలి. అలాగే దాని వలన మన కుటుంబంలోని అశాంతి అనేది ముందు పోతుందండి. అలాగే ఎప్పుడైతే మనకి చెడు అనేది ఎప్పుడైతే పోయిందో, ఇంటికున్నటువంటి చెడు అనేది పోయింది. ఇప్పుడు మన ఇంట్లోని ఈ నెగెటివ్ అనేది పైకి పోవాలి. అంటే ప్రశాంత వాతావరణం కావాలి ఇంట్లో. అంటే ఇంట్లో ఏముండాలి? చాలా పాజిటివ్ వాతావరణం ఉండాలి. ఇది రావాలంటే మనం చేయవలసింది దైవభక్తి, భగవంతుని యొక్క ఆరాధన, అలాగే విఘ్నేశ్వరుడి యొక్క పూజ మన ఇంట్లో చాలా చక్కగా చేసుకొని, మనం వినాయకుడి పూజ చాలా చక్కగా చేసుకొని ఇల్లంతా కూడా ధూపం ఒక్కసారి ఇచ్చేయాలి. ఇవ్వగానే మన ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ అంతా కూడా పైకి పోతుంది. ఇల్లంతా కూడా చాలా పాజిటివ్ వాతావరణం ఉంటుంది. ఎప్పుడైతే పాజిటివ్ వాతావరణం ఉంటుందో ప్రతి మంగళవారం, లక్షవారం, శుక్రవారం సాయంత్రం సంధ్యవేళ టైంలో కూడా ఈ ధూపం ఇస్తూ ఉండండి. అలాగే ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం కూడా ఇంట్లోని మీరు దీప ధూప నైవేద్యాలు పెట్టుకొని చక్కగా పూజ చేసుకోండి. ఇలా పది పదిహేను రోజులు, నెల రోజులు చేసినట్లయితే మన ఇంట్లో ఒక మంచి పాజిటివ్ వాతావరణం కలుగుతుంది. దీని వలన మన కుటుంబంలోని నవ్వులు, సుఖ సంతోషాలు, భార్యాభర్తల మధ్యన ప్రేమ, ఆప్యాయత ఇవన్నీ పెరుగుతాయి. మరి మనకి మెయిన్ కావాల్సింది ఏంటి? ధనము, అంటే లక్ష్మీదేవి. ఎప్పుడైతే మనకి ఎంత చక్కగా ఇంట్లోని సుఖ సంతోషాలతో ఉన్నామో లక్ష్మీదేవి అటండి, ఎవరైతే ఇంట్లోని దీపధూప నైవేద్యాలు ఉదయం సాయంత్రం చక్కగా పూజలు చేసుకొని, ధూపం చేసుకొని, ఇల్లంతా తుడుచుకొని, అలాగే ముగ్గులు పెట్టుకొని ఎవరైతే చక్కగా ఉంటారో ఆ ఇల్లు వదిలి ఎక్కడికి పోదండి లక్ష్మీదేవి. ఎక్కడ మనం ఉన్నా సరే పరిగెత్తుకుంటూ వచ్చి మన ఇంట్లోనే కూర్చుంటుందటండి లక్ష్మీదేవి. అలాంటప్పుడు ఎప్పుడైతే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందో మన ఇంట్లో ఒక మంచి పాజిటివ్ వాతావరణం వస్తుంది. మన ఆర్థిక రుణ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మన జీవితంలో అనుకునే పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయి. మన పంచప్రాణాలైనటువంటి పిల్లల భవిష్యత్తు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ దాకా బాగుంది. మరి ఇప్పుడు మన నక్షత్రాల ప్రకారంగా ఈ అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతుంది ఏంటనేది కూడా మనం తెలుసుకుందాం. ముందుగా చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాల వారికి వ్యాపార పరంగా చాలా అద్భుతంగా బాగుంటుంది. ఆర్థిక పరమైన రుణ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇటు వృత్తిరీత్యా ఉద్యోగాలు ఉన్నా, లేదంటే మన వృత్తి వ్యాపారాలు చేసుకున్నా, మన పని ఏది చేసుకున్నా సరే అన్నిట్లో కూడా విజయం సాధించుకోగలుగుతాము. అలాగే మన కుటుంబంలో ప్రతి విషయంలో కూడా, ఇటు పిల్లల విషయంలో కానీ మన జీవిత విషయంలో కానీ చాలా పాజిటివ్ వాతావరణం అనేది జరుగుతుంది.
తదుపరి స్వాతి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగం, ఆప్యాయతలు పెరగడంతో పాటుగా ఆర్థిక వృద్ధి కూడా చాలా చక్కగా పెరుగుతుంది. అలాగే ఇంట్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవడంతో పాటుగా మన పంచప్రాణాలైనటువంటి పిల్లల భవిష్యత్తు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి చదువు విషయంలో కానీ, అలాగే మంచి ఉద్యోగం కానీ, మంచి మ్యారేజ్ సంబంధాలు కానీ, ఇలా అన్నింటా కూడా మనకి విజయం అనేది కలిగే అవకాశాలు కూడా స్వాతి నక్షత్రం వాళ్ళకి చాలా అద్భుతమైనటువంటి జీవితం అనేది మనకి అక్టోబర్ నెల నుంచి కూడా ఆ భగవంతుడు, ఆ దుర్గాదేవి యొక్క దీవెనలతోటి ఇంకా మహా అద్భుతంగా ఉంటుంది స్వాతి నక్షత్రం వాళ్ళకి. తదుపరి విశాఖ నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాల వారికి ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి ఆరోగ్య సమస్యలు అనేవి, ఆర్థిక పరిస్థితులు కానీ ఎంత వచ్చినా సరే అంత ఖర్చు అయిపోవడం మనం ఈ మూడు నాలుగు సంవత్సరాలు చూసాం. కానీ అక్టోబర్ నెల నుంచి కూడా మన ఆరోగ్యం కానీ, ఆర్థిక పరిస్థితి కానీ అంతా కూడా చక్కబడుతుంది. మనం అనుకునే పనుల్లో అన్నిట్లో కూడా విజయం సాధిస్తాము. చూడండి ఎంత చక్కగా మన జీవితంలో జరిగేటువంటి ప్రతి విషయం కూడా ఎంత చక్కగా చెప్పుకుంటున్నాం కాబట్టే మనకి ఎంతమంది, ఎన్ని వేల మంది సబ్స్క్రైబర్స్ అవుతున్నారండి. అలాగే ఇంకెవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.